Hi friends, welcome to honey cherry blogs. Friends, అందరూ గుళ్ళో ఉంటావు కదక్క, ఏదో ఒకటి చేస్తావు కదా, ఇలా ఏమన్నా కార్యక్రమాలు జరిగినప్పుడు ఇలా పాంప్లెట్స్ వస్తాయి కదా, కొంచెం చెప్పొచ్చు కదా, మాకు అందరికి తెలుస్తుంది అని చెప్పారు. అవును నిజమే కదా అనుకున్నాము, అందుకని ఈ వీడియో చేస్తున్నాను ఆషాఢం గురించి అనమాట. ఆషాఢం తర్వాత మనకి ఆషాఢంలోనే శాకంబరి ఉత్సవాలు ఉన్నాయి కదా, అవి కూడా అనమాట. ఫస్ట్ ఈ వీడియో చేస్తుంది అయితే అందుకు మనకి వ్యూవర్స్ కూడా అడిగారు, నువ్వు గుళ్ళో ఉంటావు కదా అక్క, గుళ్ళో జరిగే ప్రతి కార్యక్రమం చెప్పొచ్చు కదా అని. ఇప్పటికే లేట్ అయింది, ఆషాఢం సారీలు అయితే స్టార్ట్ అయిపోయింది, 26th నుంచి స్టార్ట్ అయినాయి అనమాట. ఫస్ట్ అయితే జై భవానీ, జై జై భవానీ, శ్రీరస్తు శుభమస్తు అభిఘ్నమస్తు, శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి దేవస్థానం వారు ఇంద్రకీలాద్రి నుంచి ఇది రిలీజ్ చేశారు. మనకి ఇందులో ఆషాఢం సారి గురించి. ఫ్రెండ్స్, శ్రీ విశ్వావసు నామ సంవత్సరం ఆషాఢ శుద్ధ పాడ్యమి గురువారం 26వ తారీఖు నుంచి ఆరో నెల అనమాట. ఇప్పుడు ఆషాఢం ఇది బహుళ అమావాస్య గురువారంకి అయిపోతుంది. ఏడో నెల 24వ తారీఖు ఏడో నెల వరకు మనకి ఆషాఢం సారలు అయితే గుళ్ళో జరుగుతుంది. ఆషాఢం సారలు మనము ఎందుకు ఎలా చేస్తున్నామనే వివరం అయితే గుళ్ళో ఏ సందర్భం గురించి చేస్తున్నామని అయితే దుర్గా మల్లేశ్వర స్వామి వారు ఇట్లా రిలీజ్ చేశారనమాట. ఏం లేదు, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ కలిసి పసుపు కుంకుమ అమ్మవారిని మన ఇంట్లో ఆడపడుచులాగా భావించి పసుపు కుంకుమ, గాజులు, పూలు, వస్తువులు, చనివిడి, పళ్ళు ఇలా అన్నీ కలిపి మనము దేవుడికి మన శక్తి కొలది మనం సమర్పించుకుంటున్నాం అనమాట. అది ఈ ఆషాఢం సారి గురించి కొంచెం వివరణ రాశారు అంతే. ఇంకా వచ్చేసి 26, 24 చెప్పాను కదా, 6వ తారీఖు గురువారం స్టార్ట్ అయింది, మళ్ళీ 24వ తారీఖు ఏడో నెల ఎండ్ అయిపోతుంది ఆషాఢం సారలు అయితే. ఇది ఎక్కడ జరుగుతుంది ఈ కార్యక్రమం అంతా 6వ అంతస్తులో జరుగుతుంది అనమాట. మనకి ఇక్కడ చిన్న గమనిక, భక్తులకి చిన్న గమనిక కూడా రాసి పెట్టారు. అమ్మవారి సారెలు సమర్పించేది భక్తులు పెద్ద గోపురం నుండి ఎదురుగా ఉన్న తులాభారం ప్రక్కన మెట్ల నుంచి దారిలో శ్రీ దుర్గామల్లేశ్వర మండపం 6వ అంతస్తుకి వెళ్ళాలి అని అయితే ఉంది. ఇక్కడ 6వ అంతస్తుకు వెళ్ళి అక్కడ పూజ నిమిత్తం అన్నీ మనం సమర్పించుకున్న తర్వాత అమ్మవారి దర్శనానికి వెళ్ళాలన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వారాహి నవరాత్రులు అయితే ఇప్పుడు జరుగుతున్నాయి కదా, రేపటితో వారాహి నవరాత్రులు అయితే అయిపోతాయి. అయితే ఈ వారాహి నవరాత్రులు గురించి కొంచెం వివరణ అనమాట. మనకి వారాహి నవరాత్రులు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు, ఎలాగా మనకి వారాహి నవరాత్రుల మూలాన జరిగే ప్రయోజనాలు వాళ్ళ గురించి అయితే రాశారు. అది మనకి 4వ తారీఖున అయితే అయిపోతుంది, అంటే రేపు శుక్రవారంతో వారాహి నవరాత్రులు అయిపోతున్నాయి.
దాని నిమిత్తం పూర్ణాహుతి 4వ తారీఖు పూర్ణాహుతి వారాహి నవరాత్రుల ఉత్సవం సమాప్తి అవుతుంది అని అయితే ఇచ్చారు ఇక్కడ. నెక్స్ట్ ఇక్కడ మనకి శాకాంబరి ఉత్సవాలు. మన అమ్మవారికి మనం చాలా సంతోషంగా ఘనంగా చేసే శాకాంబరి ఉత్సవాలు. శాకాంబరి ఉత్సవాలకి మనం కూరగాయలు మనంతట మనము ఇచ్చుకోవచ్చు, దాతల ద్వారా వచ్చేవి మనం ఇస్తే చాలా బాగుంటుంది. గుళ్ళో దాతల ద్వారా వచ్చేవి కాకుండా మనం కూడా వెళ్ళి ఎంతో కొంత సమర్పించుకోవచ్చు. గుడి వాళ్ళు తీసుకుంటారు, ఎవరు ఇంతే ఇచ్చాము అని అయితే భావించే అవసరం లేదు. మీ ఓపిక లేకపోతే అమ్మవారిని అలా చూసినా చాలు. మనం పిల్ల పాపలతోటి సంతోషంగా నిండుగా ఇల్లు హ్యాపీగా భోజనం అది అన్నీ అమ్మవారి ద్వారా మనం తింటున్న అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అన్నట్టు బాగుంటుంది. అందుకని దర్శనానికైనా వెళ్ళండి. 8వ తారీఖు, 9వ తారీఖు, 10వ తారీఖు ఈ 3 రోజులు శాకంబరి ఉత్సవాలు ఎలా జరుగుతున్నాయి ఏంటి వివరణ అయితే ఇచ్చారు. మనకి పూర్ణాహుతి వచ్చేసరికి 10వ తారీఖుతో సమాప్తం అవుతుంది. అదేంటి శాకాంబరి ఉత్సవాలు మాత్రమే 10వ తారీఖుకి సమాప్తం అవుతుంది. మనకైతే 24వ తారీఖు వరకు ఆషాఢ సారి అయితే ఉంది. ఆషాఢం సారి కూడా రేపు శనివారం మేము ఇస్తున్నాము. ఆ సారి వివరాలు కూడా మొత్తం ఆ వీడియో కూడా నేనైతే సరిగ్గా చెప్పానో లేదో తెలియదు, ఇదే ఫస్ట్ టైము. ఇంకోసారి ఇంకా బెటర్గా చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకా ఇంకా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Honey Cherry Blogs.
Friends, అమ్మవారిని ఆడపడుచుగా భావించి పిల్ల పాపలతో పసుపు, కుంకుమ, గాజులు, పూలు, వస్తువులు, చలిమిడి, పండ్లు సారిగా ఇచ్చి ఆషాఢమాస సార భక్తకోటి సందడిగా ఇంద్రకీలాద్రి తరిస్తుంది. ఫ్రెండ్స్, ఇది 6th floor అనమాట. 6th ఫ్లోర్లో ఈ సారె మొత్తం పెట్టి అమ్మవారికి పూజ చేసిన తర్వాత మనం దర్శనానికి వెళ్ళాలి.